Hi
Hi hello అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా బజార్కి అయితే వెళ్తున్నాము. ఈ వీడియో అయితే కంటిన్యూ అయితే చూస్తూ ఉండండి. నేను ఈ డోర్ కర్టన్లు అయితే మరీ ఎతికి ఎతికి అయితే తీసుకున్నానండి.
one twenty
తక్కువ రేట్లోనే తీసుకున్నాను. తక్కువ రేట్లోనే బాగుంది, క్లాత్ కూడా బాగా నచ్చింది నాకు.
one twenty.
వాళ్ళ వీడియో అయితే పెట్టలేదు, ఇది రేపు వచ్చింది. ఇంకా ఈ నెల అయితే ఒక్క పొద్దులు పట్టారండి. రంజాన్ నెల వచ్చేసింది కదా, ఇంకా ఒక్క పొద్దులు ఉంటున్నారు. కాకపోతే నేను ఉండటానికి అవ్వలేదు, ఉండకూడదు, తర్వాత అయితే ఉంటాను. అన్ని పండగలో నాకు అన్ని పండగలో ఇష్టమైన పండగ రంజాన్ పండగ అండి. నెల మొత్తం పండగనే పండగ మొత్తం చేసుకుంటారు. నెల మొత్తం రంజాన్ పండగే, మొత్తం పండగే, రోజు పండగే నెల మొత్తం బాగుండిద్ది. నమాజులు చదువుకుంటా ఒక్క పొద్దులు ఉంటారు కదా. నేనైతే ఉంటానండి, కాకపోతే ఇప్పుడు ఉండకూడదు కాబట్టి ఉండట్లేదు. ఇంకా మా అబ్బాయి ఉంటాను అంటున్నాడు రేపటి నుంచి. తను కూడా ఇప్పుడే ఫస్ట్ టైము, రేపు ఉంటాను అంటున్నాడు. వాళ్ళకైతే పన్నెండో తారీఖు కాడ నుంచి పడతారు ఒక్క పొద్దులు, వాళ్ళైతే లేము. మా అబ్బాయి ఏమో వాళ్ళ స్కూల్లో పిల్లలు ఉంటున్నారంట వాళ్ళ క్లాస్లో, నేను కూడా ఉంటానమ్మా అంటున్నాడు. నేనేమో రెండు పూట్లు బళ్ళు కదా, ఎండ బాగుంటుంది, ఉండగలుగుతాడో లేదో అనేసి ఆదివారం ముందుగానే అని చెప్పాను. లేదు ఉంటాను నేను అంటున్నాడు. చూద్దాం రేపు ఒక్కరోజు ఉంచి ఉండగలిగితే ఉంచుతాను, లేదంటే లేదు, చేసేదేముంది. ఒక పూట బళ్ళు అయితే బాగుండేది, కానీ రెండు పూట్లు ఉన్నాయి, ఇంకా బళ్ళీలకి ఒక పూటలు వేయలేదు కదా. చూద్దాం, ఉంటానంటున్నాడు కాబట్టి రేపు ఉంచుదాము. ఇంకా ఈ నెల పన్నెండు కాంచి మొదలు కదా, వచ్చే నెల కెప్కాతకీదు మళ్ళీ పన్నెండుకి పదమూడు అంటే ఒక రోజు ఇటు అటుగా పడిద్ది. అది సతామి కాడ నుంచి ఒక రోజు నాలుగు రోజులు పడవచ్చు, ఐదు రోజులు పడవచ్చు, చెప్పలేము దాని గురించి, అదే ఎప్పుడు వచ్చింది అనేసి పండగ. నిన్నైతే వెళ్ళామండి, బజార్కి వెళ్ళాము. తీయటానికి అవ్వలేదు వీడియో, నాకు ఒంట్లో బాగోక వీడియో అయితే ఏమి తీయలేదు. ఇంకా ఈ తెచ్చిని చూపిద్దామనేసి చూపిస్తున్నాను. మా అమ్మాయి అయితే చూపిస్తుంది.
హాయ్ హలో ఫ్రెండ్స్, మేము మా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది లైక్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం రండి. అక్కడ తెచ్చుకున్న సరుకు.
వాలేక్ అస్సలాం. మా అబ్బాయి ఇదిగోండి నమాజ్కి వెళ్ళి వచ్చాడు.
వాళ్ళకి అసలు
మా అబ్బాయి ఎప్పుడు ఉండలేడని నేను అనుకుంటున్నానండి.
ఉంటాను రేపు
కాకపోతే వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటున్నారంట, ఉంటానని చెప్తున్నాడు. ఇంకా మా అమ్మాయి మళ్ళీ ఇక్కడ కూర్చొని ఉంది. చెప్తే తెచ్చుకున్నానండి. ఇప్పుడు అవసరానికి కావాల్సింది, ఎండాకాలం కూడా వచ్చేసింది కాబట్టి.
అబ్బదే
మామూలుగా అయితే మేము కూలింగ్ వాటర్ అసలు తాగమండి. ఇంకా ఒక్క పొద్దులు ఉన్నప్పుడు ఏదో కొంచెమైనా తాగబుద్ధి అయింది కదా, బాటిల్స్ కూడా లేవు ఇంకా, అందుకనే ఆ సెట్ అయితే తిరుపతి ఇదిగోండి నూట తొంభై తొమ్మిది రూపాయలు, నూట ఎనభై వేసుకోండి.
నూట ఎనభై ఎనభై
ఆరు వచ్చినాయి, ఇద్దరు ఆరు వచ్చినాయి, బాగానే ఉన్నాయండి. ఇంకా రేట్లో కూడా ఉన్నాయి, ఇంకా తక్కువలో కూడా ఉన్నాయి. కాకపోతే నేను మీడియంగా ఇది తీసుకున్నాను.
my car
ఇదైతే దివాన్ కాట్ మీద బెడ్షీట్ అయితే తీసుకున్నానండి సెట్టు. రేట్ బత్త అదిగోండి ఆరు వందలు ఉందండి. అంటే మామూలుగా అయితే ఏడు వందలు ఉంది, ఆరు వందలకైతే ఇంకా డీమార్ట్లో మనం రేట్ అడగటానికి అయితే లేదు కదా. ఎక్కువ కలర్స్ కూడా లేవండి, రెండు మూడే ఉన్నాయి. నేను అందులో ఈ కలర్ అయితే తీసుకున్నాను. సెట్ అయితే వచ్చేసింది, కాటన్లోనే తీసుకున్నానండి, బాగుంది క్లాత్ కూడా.
welcome home mat
door mat తీసుకున్నామండి, ఇది మా పిల్లలు తీసుకోమంటే తీసుకున్నాను. ఇది వచ్చేసి రేట్ బుల్
two fifty, రెండు వందల యాభై.
రెండు వందల యాభై రూపాయలండి అదొకటి.
రేట్ అచ్చా హై.
డోర్ సామె అదిగోండి మా అమ్మ వచ్చింది, మా అమ్మ.
కర్టన్
ఇదిగోండి కర్టన్లు అయితే నేను ఇదే తీసుకున్నాను, ఎందుకంటే కర్టన్లు అయితే ఇది తీసుకున్నాను, ఈ కలర్లో తీసుకున్నాను, ఎందుకంటే మనకి మాపుకి ఆగిద్ది కదా అనేసి తీసుకున్నాను. రేట్ వచ్చేసి రెండు వందలు పడింది, అదే నూట తొంభై తొమ్మిది రూపాయలు. అదిగోండి ఇవేమో ఇదిగోండి పాతవి, ఇవే బాగున్నాయి కదండి వీటికంటే. అవి వేసినాక చూద్దాం, బాగానే ఉండిద్దిలేండి, మాపుకి ఆగిద్దని తీసుకున్నాను నేను.
దానికి
నాలుగు తీసుకున్నాను మొత్తము. అదైతే మెయిన్ డోర్ కోసమని తీసుకున్నాను ఇది, ఈ కలర్ అయితే ఇది ఈ కలర్ అయితే మెయిన్ డోర్ కోసం తీసుకున్నాను. ఇది బ్లాక్ కాఫీ కలర్గే,
కాఫీ డార్క్ సే coffee colour
అది కూడా కాఫీ కలరే. ఇది కొంచెం నిండుగా ఉంది, అది కొంచెం లైట్ కలరు. ఇది మా అమ్మాయి చేతిలో ఉంది చూసారా, కాకపోతే ఇందులో బ్లాక్ లా కనపడుతుంది. బ్లాక్ కాఫీ కలర్ రెండు కలిపి ఉంది అనుకుంటున్నానండి. కాగే
కాఫీ కలర్ వచ్చి డార్క్ సే.
కాఫీ కలర్ అంట, బాగా నిండుగా ఉంది. అదొక్కటి ఒక రేట్ అండి, మూడు వందలు. అదొక్క కట్టనే మూడు వందలు. ఇంకా నాలుగు కూడా నేను ఒకటే కలర్ తీసుకున్నాను, నాలుగు కూడా ఒకటే కలర్ అయితే తీసుకున్నానండి. ఇవేమో చిన్నవి, ఈ మనకి కావి కనుక
Windows window curtain window curtain
Windows, అదే విండోస్ అంటే కిటికీలు ఉంటాయి కదండి, వాటికి కొంచెం మా నాలాంటి వాళ్ళకి అర్థం అవటానికి చెప్తున్నాను. కోల్కోబాత
two hundred
ఇది కూడా ఇది కూడా అదే రేట్ పడిందండి, రెండు వందలే. కాకపోతే దానికి కావాలి కాబట్టి అవి నాలుగు ఈ నాలుగు అయితే తీసుకున్నానండి. నాలుగు కాళ్ళు మేము దోలి మీద హాఫ్ డోర్కే
దోచ్
రెండు తీసుకున్నాను. ఓకే, అయ్యానండి తీసుకుంది. ఆ కాటన్లే నాలుగు తీసుకున్నాను, మామూలుగా పెద్దవి. చిన్న ఏమో రెండు తీసుకున్నాను, అదే కిటికీ కిటికీలకి ఏమో రెండు తీసుకున్నాను. ఇంకా ఈ చిన్న అయితే రెండు తీసుకున్నానండి, పెద్ద అయితే నాలుగు తీసుకున్నాను. ఆ నాలుగు, చిన్న అయితే రెండు. ఇంకా వాటర్ బాటిల్స్ తీసుకున్నాను. ఇంకా వాషింగ్ మిషన్ వేయటానికి అది ఏంది లిక్విడ్ అయితే తీసుకున్నాను రెండు. అవి కొన్నేనండి నేను తీసుకుంది. ఇంకా మా అమ్మాయి ఏమో ఏదో కావగలీసు ఫేస్ వాష్ ఒకటి తీసుకుంది, అలవే అలవేరా జెల్ ఒకటి తీసుకుంది.
ఫేస్ వాష్.
ఇంతవరకే మాకు మూడు వందల మూడు వేల ఐదు వందలు అయినాయండి. ఇంతవరకే తీసుకున్నాను, ఇంకా ఎక్కువ ఏం తీసుకోలేదు నేను మేము. కాకపోతే ఇవాళ వీడియో తీసాను, అవ్వలేదు, బాగాలే అకౌంట్లో తీయలేదు. ఉంటాను, బాయ్.